ఓం సాయిరామ్. షిర్డీ సాయిబాబా సత్సంగ్కి స్వాగతం. ఈ ఎపిసోడ్లో నా ముప్పై ఏడు సంవత్సరాల సుదీర్ఘమైన కేంద్ర ప్రభుత్వ ఉద్యోగం చేస్తున్న సమయంలో బాబా నాకు ప్రసాదించినటువంటి అసాధారణ అద్భుత ఆశీర్వాదాలను మీకు తెలియజేయాలనుకుంటున్నాను. సాయిబాబా నేను విశ్వసించడం మొదలుపెట్టినప్పటి నుండి నా వ్యక్తిగత జీవితంలోనే కాక నా ఉద్యోగ జీవితంలో కూడా బాబా ఊహించనటువంటి చాలా అద్భుతాలను చేశారు. నా ముప్పై ఏడు సంవత్సరాల ఉద్యోగం చేసిన సమయంలో ఒక సందర్భంలో ప్రమోషన్లు వచ్చినప్పుడు ఎదుర్కొనవలసి వచ్చినటువంటి బదిలీలు అంటే ట్రాన్స్ఫర్లకు తలెత్తిన నా సమస్యలకి ఇంకా పోస్టింగ్స్కి వచ్చే సమస్యలకి చాలా ఇబ్బంది పడ్డాను. ఆ సమయంలో బాబాను అర్థించాను. ఈ సమస్యల నుండి నాకు పరిష్కారాన్ని చూపించమని, నాకు సహాయం చేయమని బాబాను ప్రార్థించాను. బాబా ఇచ్చిన ఈ అద్భుత ఆశీర్వాదాలను తలుచుకుంటే అసలు ఈ విధంగా సాధ్యమవుతుందా, బాబా ఇలా కూడా కృప చూపిస్తారా అని అనిపిస్తుంది. నా కళ్ళ వెంట కన్నీళ్లు ధారలుగా వస్తాయి. నా ఈ అనుభవాన్ని మీకు తెలియజేయటానికి ముఖ్య కారణం అంకిత భావంతో, భక్తితో, ఓర్పుతో బాబాను మనస్ఫూర్తిగా ప్రార్థిస్తే మన ప్రార్థనలకి సమాధానం ఇస్తారు, మనల్ని ఎలాంటి కష్టాల నుండైనా కాపాడతారు. కొంతమంది భక్తులు నన్ను అడుగుతున్నారు, వాళ్ళు బాబాను ప్రార్థిస్తున్నప్పటికీ కొన్ని సందర్భాల్లో బాబా ఆలస్యంగా ప్రతిస్పందిస్తున్నారని. నేనంటాను, మనకిక్కడ సబూరి అంటే ఓర్పు అవసరం అని. ఎందుకంటే నా విషయంలో కూడా చాలా సందర్భాల్లో బాబా వెంటనే స్పందించలేదు. నేను ఆశ వదులుకోకుండా నమ్మకంతో, ఓర్పుతో బాబా ఆశీర్వాదాల కోసం ప్రార్థిస్తూనే ఉన్నాను. ఇక్కడ నా ఉద్యోగ విషయంలో ఒక సందర్భంలో నేను సీనియారిటీని కూడా వదులుకోవాల్సి వచ్చింది. నా అనుభవాన్ని బట్టి బాబా తన భక్తుల్ని కష్టాల్లో చూడలేరని, వదలరని నమ్మకంగా చెప్పగలను. బాబా సర్వాంతర్యామి, సర్వజ్ఞుడు. ఆయనకి తన భక్తుల గురించి అంతా తెలుసు. గతం, వర్తమానం, భవిష్యత్తు అన్నీ తెలిసిన బాబా మనకి సరైన సమయం కోసం ఆయన అనుకున్నప్పుడు మనల్ని ఆదుకుంటారు, సహాయం చేస్తారు. నేను కేంద్ర ప్రభుత్వ కార్యాలయంలో పనిచేసినప్పుడు ఎదుర్కొన్న సమస్యల్ని, బాబా అద్భుత ఆశీర్వాదాల్ని ఇప్పుడు చూద్దాం. నా సర్వీస్లో నేను అందుకున్నటువంటి ప్రమోషన్లలో కనీసం రెండు సందర్భాల్లో మన దేశంలో ఉన్న ఏ ఇతర రాష్ట్రాల్లో అయినా ట్రాన్స్ఫర్ మీద వెళ్ళి పని చేయవలసిందే. ఒక ప్రమోషన్ సమయంలో నాకు ఢిల్లీ ట్రాన్స్ఫర్ అయింది. అయితే అప్పటి మా కుటుంబ పరిస్థితులను బట్టి హైదరాబాద్ వదిలి వెళ్ళలేకపోయాను. పర్యవసానంగా నేను హెడ్ ఆఫీస్కి నేను ఢిల్లీకి వెళ్ళలేకపోతున్నందుకు నా ఇబ్బందుల్ని తెలియజేస్తూ భవిష్యత్తులో ఎప్పుడైనా హైదరాబాద్లోనే ఖాళీలు ఏమైనా వస్తే అక్కడే నాకు పోస్టింగ్ ఇవ్వమని కోరాను. నా ఈ పరిస్థితికి నేను చాలా బాధపడ్డాను. ఉద్యోగంలో సీనియారిటీని కూడా పోగొట్టుకోవాల్సి వచ్చింది. అప్పటి నా పరిస్థితి వర్ణనాతీతం. బాబాను ప్రార్థించాను. నా ఈ సమస్యకు పరిష్కారం చూపించమని బాబాను అర్థించాను. బాబాపై నా నమ్మకాన్ని వదులుకోకుండా ఓర్పును కొనసాగిస్తూ కొంతకాలం గడిచినా బాబాను ప్రార్థిస్తూనే ఉన్నాను.
అలాగే కొంతకాలం తర్వాత బాబా నాకు అద్భుత ఆశీర్వాదాలు ఇచ్చారు. నాకు హైదరాబాద్లోనే ఇంకొక ఆఫీస్కి ప్రమోషన్ ఇంకా ట్రాన్స్ఫర్ మీద వెళ్ళాను. బాబాకు నా ధన్యవాదాలు తెలియజేసుకొని ఆ ఆఫీస్లో చేరడానికి వెళ్ళాను. మొదటి రోజే ఆ ఆఫీస్లో నాకు ఒక షాక్, అంటే ఊహించని విషయం ఒకటి జరిగింది. మళ్ళా బాబా ఇదేంటి బాబా అని అనుకున్నాను. బాబాను ప్రార్థించాను. అదేంటో ఇప్పుడు చూద్దాం. నేను ఆఫీస్కి వెళ్ళి జాయినింగ్ రిపోర్ట్ ఇచ్చి మా డైరెక్టర్ గారిని కలిశాను. ఆయనతో మాట్లాడుతున్నప్పుడు నాకు తెలిసిందేంటంటే, ఈ ఆఫీస్లో టూర్లకు వెళ్ళవలసి వస్తుందని, లేడీస్తో సహా అందరూ టూర్లకు వెళ్ళాలని, అది కూడా ఒక నెల రోజుల నుండి నలభై ఐదు రోజుల పాటు మన రాష్ట్రాల్లోని అంటే ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో వేరువేరు ఊర్లకి వెళ్లాల్సి వస్తుందని తెలిసింది. ఇంకొక విషయం ఏంటంటే, హైదరాబాద్లో ఉన్న ఈ ఆఫీస్లో సీనియర్స్నే పోస్ట్ చేస్తారని, మిగతా వాళ్ళు టూర్లలో వెళ్ళాలని. ఈ విషయాలు తెలుసుకొని నేను చాలా టెన్షన్ పడిపోయాను. అప్పటి నా పరిస్థితి తెలుసుకొని చాలా బాధపడ్డాను. ఎందుకంటే అప్పటికే నా మోకాళ్ళ నొప్పులు మొదలైనాయి. అదేను చాలా తీవ్ర పరిస్థితిలో నొప్పులు, నేను అన్ని వాహనాలను ఎక్కలేని పరిస్థితి, బస్సులు ఆటోలతో సహా. నా ఈ అసమర్థతని బాబాతో చెప్పుకొని బాబాను మనస్ఫూర్తిగా నా ఈ పరిస్థితికి ఏదైనా పరిష్కారం చూపించమని ప్రార్థించాను. ఆశ్చర్యంగా బాబా నా ప్రార్థనలకి విన్నపాలకి స్పందించారు. నాకు తన అద్భుత ఆశీర్వాదాలను ఇచ్చారు. ఈ ఆఫీస్లో నేను తొమ్మిది సంవత్సరాల పాటు పనిచేయటం జరిగింది, నేను రిటైర్ అయ్యేదాకా. ఇక్కడ బాబా చమత్కారంతో ఏం జరిగిందంటే, ఈ తొమ్మిది సంవత్సరాలలో నన్ను ఒక్కసారి కూడా ఎటువంటి టూర్కి బయట ఊర్లకి పంపించలేదు. హైదరాబాద్లోనే ఉన్న ఆఫీసులకి, చుట్టుపక్కల ఆఫీసులకి టూర్లకు పంపించడం జరిగింది. ఇంత అసాధ్యం అని అనుకున్న చోట బాబా నాకు అనుకూలంగా ఒక సంవత్సరం కాదు, తొమ్మిది సంవత్సరాల పాటు నన్ను ఆయన ఆదుకున్నారు. ఇది బాబా చేసిన చమత్కారం కాక ఇంకేంటి? బాబాకు నా శతకోటి వందనాలు. ఇక్కడ చెప్పుకోదగ్గ విషయం ఏంటంటే, నా సహ ఉద్యోగులు అంటే నా కొలీగ్స్లో ఎవరు కూడా ఒక్కసారి కూడా ప్రశ్నించలేదు నేను టూర్కి వెళ్ళనందుకు. ప్రశ్నించకపోగా నాకు వాళ్ళు పూర్తి సహకారాన్ని అందించారు. వాళ్ళందరికీ ఇప్పటికీ కూడా నా thanks తెలియజేస్తున్నాను. బాబా మనల్ని ఆదుకునే నేపథ్యంలో ఇతరుల ఆలోచనలను కూడా మనకి సానుకూలంగా చేస్తారని, బాబా జోక్యం నా విధులను నిర్వర్తించడంలో సానుకూలతను కలిగించిందని నేను ప్రగాఢంగా నమ్ముతున్నాను. ఇక్కడ చెప్పుకోదగ్గ ఇంకొక ముఖ్య విషయం ఏంటంటే, బాబా ఆశీర్వాదంతో నేను ముప్పై ఏడు సంవత్సరాల పాటు ఒకే ఊర్లో అంటే హైదరాబాద్లోనే నిరాటంకంగా ఉద్యోగం చక్కగా చేసుకోగలిగాను. అంటే బాబా అద్భుత ఆశీర్వాదంతో నేను ఏ ఊళ్ళో అయితే ఉద్యోగంలో చేరానో అదే ఊరు నుండి రిటైర్ అవ్వగలిగాను, ప్రమోషన్లు తీసుకున్నప్పటికీ. నా ఈ అనుభవాలను బట్టి నాకేం తెలుస్తోందంటే, నన్ను బాబా మొట్టమొదటిసారిగా షిరిడీకి రప్పించి టికెట్లు దొరకని సందర్భంలో రెండు అభిషేకం టికెట్లు ఇప్పించడం దగ్గర నుండి ఇప్పటిదాకా ఇలాంటి అద్భుతాలు నా జీవితంలో చేస్తూ తను నాతోనే ఉన్నాను అని తెలియజేస్తూనే ఉన్నారు బాబా. నా జీవితంలోని చిన్నపాటి సమస్యల నుండి అత్యంత ముఖ్యమైన సమస్యల వరకు ప్రతి సమస్యను ఎదుర్కోవటంలో నాకు బాబా సహాయం చేస్తూనే ఉన్నారు, ఆదుకుంటూనే ఉన్నారు. బాబా వారి ఈ అద్భుత ఆశీర్వాదాలకి నేను సర్వదా కృతజ్ఞురాల్ని.
నా సొంత అనుభవాలను బట్టి ఏం తెలియజేస్తున్నానంటే, ఒక్కసారి బాబా సంరక్షణలో మనం ఆశ్రయం పొందితే ఆయన మనల్ని ఎప్పుడూ విడిచిపెట్టరు. అద్భుతమైన ఊహించని పద్ధతుల్లో మనల్ని కాపాడతారు. బాబాకు కృతజ్ఞతా పదాలు మాత్రమే సరిపోవు. అందుకే బాబా మన ఈ షిర్డీ సాయిబాబా సత్సంగ్ అనే ఛానల్ ద్వారా మన అనుభవాలను తోటి భక్తులతో పంచుకునే పనిని, అవకాశాన్ని కల్పించారు. బాబా అనుగ్రహంతో, ఆశీర్వాదంతో మనం పొందలేనిది ఏదీ లేదు. మనం పూర్తిగా సమర్పిత భావంతో, భక్తితో, శ్రద్ధ ఓర్పుతో బాబాను ప్రార్థిస్తే మనం ఎదుర్కొనేటువంటి ఎలాంటి సమస్యల నుండైనా బాబా మనల్ని కాపాడతారు. ఆయన ఆశీర్వాదాలను అందిస్తూనే ఉంటారు. బాబాను ప్రార్థిద్దాం, ఆయన ఆశీర్వాదం పొందుదాం. వచ్చే ఎపిసోడ్లో బాబా వారి మరికొన్ని అద్భుత ఆశీర్వాదాల గురించి తెలుసుకుందాం. ఓం సాయిరామ్.